నీకున్న వ్యాపారమైనా ఉద్యోగమైనా నీకున్నది ఏదైనా దాని మీద నీ విశ్వాసం ఉండకూడదు. నీ విశ్వాసం ఉండాల్సింది ఒకే ఒకరు. ఎవరు ఆయన? దేవుని కుమారుడు. నీ చుట్టూ పరిస్థితుల మీద నీ విశ్వాసం ఉండకూడదు. లేదన్నా పరిస్థితి ఇలా ఉందన్నా, అది చూస్తుంటే నాకు భయమేస్తా ఉందన్నా. పరిస్థితి అలా ఉంది, కానీ నువ్వు దాన్ని నమ్మకూడదు. దేన్ని నమ్మాలి? దేవుని కుమారుని అందలి విశ్వాసము. గట్టిగా చెప్పండి అందరు మళ్ళీ ఒకసారి గట్టిగా చెప్పండి, గట్టిగా చెప్పండి. దేవుని కుమారు అందలి విశ్వాసం ఉంచండి. నీ మీద, మనుషుల మీద, డబ్బు మీద, నీ చుట్టూ ఉన్న పరిస్థితుల మీద ఉంచవాకండి. దేవుని కుమారుని అందలి విశ్వాసము.